రంపచోడవరం మండలం నిమ్మలపాలెం చెరువు కొండ కాలువ ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో రహదారులపై రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. ఓ గర్భిణీ స్త్రీని స్థానికులు ట్రాక్టర్పై దాటించి 108 వాహనంలో రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలించారు. వై రామవరం మండలం చామగడ్డ గ్రామ పంచాయతీలో వనసలపాలెం నుంచి పలకజీడి వైపు వెళ్లే కల్వర్టుపై నుంచి వరద నీరు ప్రవహిస్తోంది. జంగాలతోట, సింగవరం, దదలికవాడ, రాములకొండ, బురదకోట, పలకజీడి పలు గిరిజన గ్రామాలకు రవాణా వ్యవస్థ నిలిచిపోయింది. అడ్డతీగల మండలం పింజరికొండ గ్రామం వద్ద పింజరికొండ వాగు వరద ఉధృతంగా ప్రవహిస్తోంది.